స్వామివార్ల విగ్రహ ప్రతిష్టలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించిన ఆ సత్యదేవునికి జీవితాంతం రుణపడి ఉంటానని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన అన్నవరం గ్రామంలో నూతనంగా ఒంటర్ల రామాలయంలో శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ మరియు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా ప్రత్యేక పూజలు గావించి స్వామివారి విగ్రహాలు ప్రతిష్ఠింపచేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యనిర్వహణాధికారి పర్వత సురేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బద్ది రామారావు, రాజాల చిట్టిబాబు, బొమ్మిడి సత్తిబాబు, పలివేల సతీష్, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు బచ్చల గంగ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తీశారు, ఎదర వెళ్ళారు గురుగారు. అమ్మా రండి. ఫోన్ తీశారు. ఏమండి మూర్తి గారు? మీరే.